అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ కార్యాలయంలో మరి ఒక సమావేశం నెల వారీగా మరి జనరల్ బాడీ జరుపుకోవటం ఆనవాయితీగా, అందులో భాగంగా మరి ఈ ఈ రోజు ఈ నెలకి సంబంధించి ఈరోజు సమావేశం చేసుకోవటం. ఈ సమావేశంలో మాజీ సైనికుల యొక్క బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి మాజీ సైనికుల యొక్క సంక్షేమం గురించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలా ఇంకా బెటర్గా అని చెప్పి చర్చించుకోవటం జరిగింది. ముఖ్యంగా గత సార్వత్రిక ఎన్నికల్లో మాజీ సైనికుల యొక్క పాత్ర చాలా అద్భుతమైన పాత్ర అని చెప్పి బాపట్ల జిల్లా ఎస్పీ గారు శ్రీ వకుల్ జిందాల్ గారు కూడా ప్రశంసించడం చాలా సంతోషదాయకం. బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున ఎన్నికల విధులు నిర్వహించడానికి అరవై ఐదు మందిని సుమారుగా అరవై ఐదు మందిని మరి అందించడం పోలీస్ డిపార్ట్మెంట్కి అడిగిన వెంటనే మన స మాజీ సైనికులు కూడా సార్వత్రిక ఎన్నికల్లో మరి విధులు నిర్వహించినటువంటి మాజీ సైనికులకు బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ గారు అభినందనలు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మరి ఈ సందర్భంగా ఎన్నికల విధులు నిర్వహించినటువంటి మాజీ సైనికులందరికీ కూడా మా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాజీ సైనికులు మరి సైన్ సైన్యంలో దేశ సేవ ఎలాగైతే చేశారో రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఇక్కడ సమాజ సేవలో మరి అడిగిన వెంటనే ముందుకు రావటం సంతోషదాయకం, శుభసూచకం అని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మరి కొత్త ప్రభుత్వాలు రావటం మరి సంతోషం. ఏదైతే రాజ్యాంగానికి అనుకూలంగా ఎన్నికలు జరిగాయో మరి ఆ ఎన్నికల యొక్క ఫలితాలను కూడా స్వాగతిస్తూ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ ఏర్పడుతున్నటువంటి కొత్త ప్రభుత్వాలకి మా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా బాపట్ల జిల్లాలో బాపట్ల నియోజకవర్గంలో ఇక్కడ అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచినటువంటి నరేంద్రవర్మ రాజు గారికి, ఎవరైతే కూటమి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థిగా మరి వచ్చి ఇక్కడ అత్యధిక మెజార్టీతో గెలిచారో వారికి కూడా మా బాపట్ల జిల్లా మాజీ సైనికులందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి బాపట్ల సేవలో ఎమ్మెల్యే గారికి ఇక్కడ అవసరమైనప్పుడు ఖచ్చితంగా మా మాజీ సైనికులు వారి వెంటే ఉంటామని చెప్పి, సమాజ సేవకు తోడ్పడతామని చెప్పి, మీరు చేసేటటువంటి సేవలో ఖచ్చితంగా మేము మా పాత్ర మేము సహాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, బాపట్లని అభివృద్ధి పథంలో నడిపించుకోవటంలో మాజీ సైనికులు ఖచ్చితంగా మేము మా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you very much.